నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ జూలై రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఎనిమిది గంటలకు వీడియో వేస్తున్నా. టూ డేస్ నుంచి న్యూస్ ఛానల్లో ఎనభై లక్షల కారు రెండు లక్షల యాభై వేలకు అమ్మిరని వార్తలు వచ్చినాయని ఇప్పటికి దగ్గర దగ్గర పొద్దుట నుంచి ఒక వంద కాల్స్ వచ్చినాయి.
हेलो। जी भाऊ।
కొంతమంది ఎయిర్పోర్ట్లు ఉన్నాం, లొకేషన్ పెట్టు బ్రదర్, మేము కూడా అసలు బండ్ల కోసం వచ్చినాం.
अरे वो तो चले गए इंश्योरेंस है ना, कल वो चले गए थे।
చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఎనభై లక్షలు అనే ప్రైజు అప్పటిది కాదండి, ఇప్పుడు ఆ కారు ధర కొత్తది ఎనభై లక్షలు.
उसकी गाड़ी लेके मिल जाएगी। एटी उसके नीचे
అప్పుడు ఆ బండి తయారైనప్పుడు దాని ధర ఇరవై లక్షలు కూడా లేదు. అది దాని లైఫ్ అయిపోయింది కాబట్టి ఆ కస్టమర్ దాన్ని రెండున్నర లక్షలకు అమ్మిండని ఒకే ఒక్క బండిది వార్త వైరల్ అయ్యి దాన్ని పట్టుకొని పొద్దుగాల నుంచి ఇప్పటిదాకా ఒక వంద రెండు వందల మందితో ఒరినా చెప్పిందే చెప్పి మళ్ళా మళ్ళీ చెప్పి
वो तो से और साथ भी अभी अभी गया किसी ने बढ़िया गाड़ी है। एक लाख रुपए डलवा देंगे,
ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి ఉంది.
काम बनाऊंगा, लोग
ఎన్ని కాల్స్ వచ్చినాయంటే ప్రామిస్గా చెప్తున్నా సార్, సరే ఏ కాల్ వచ్చినా మనం లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాం, లిఫ్ట్ అవతల వాళ్ళకు లిఫ్ట్ చేసి మంచిగానే సమాధానం చెప్తున్నాం.
एक लाख रुपए डाल
కానీ అంత అయిపోయినాక మళ్ళా వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడున్న ప్రజెంట్ వెహికల్ ఏదైతే ఇరవై మూడు ఇరవై నాలుగు బండి ఉందో ఆ బండి కూడా తక్కువ రేటుకి వస్తుందని డిసైడ్ అవుతారు.
पचहत्तर देना, पचहत्तर उधर डलवा दूंगा।
ఏమన్నంటే ఢిల్లీలో డీజిల్ బండ్లు బ్యాన్ అట. ఎవరు చెప్పారు సార్? ఢిల్లీలో న్యూస్ మీకు ఏదైతే వచ్చిందో ఒకసారి మళ్ళీ చూడండి.
आगे लगी है।
ఢిల్లీలో లైఫ్ అయిపోయిన బండ్లకు మాత్రమే పెట్రోల్ డీజిల్ పోత్తలేరు, లైఫ్ ఉన్న బండ్లకు పోతురు.
दूसरी बार देखेंगे।
నేను ఈరోజు పదహారు మోడల్ ఎర్టిగా పదిహేడు మోడల్ ఎర్టిగా పంపించిన, నిన్న పదిహేను మోడల్ I twenty పంపించిన, ఒక ఇన్నోవా క్రిస్టా పంపించిన, అండ్ ఒక వెన్యూ పంపించిన.
अच्छा, कितना? अच्छा,
ఇవన్నీ డీజిల్ బండ్లే నేను పంపినాయి. రెండు వేల పదకొండు మోడల్ పెట్రోల్ ఈ రెండు ఐ ట్వంటీలు పంపించిన.
बढ़िया। अच्छा अच्छा।
రెండు వేల ఏదైతే ఐదులో తయారైన బండి ఉందో దానికి పదిహేను సంవత్సరాల లైఫ్ ఉంటుంది. అంటే రెండు వేల పదిహేను రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై వరకు పదిహేను ఏళ్ళు, మళ్ళీ ఒక ఐదేళ్ళు, ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఐదు అంటే పెట్రోల్ బండికి ఇరవై సంవత్సరాలు ఉంటుంది, డీజిల్ బండికి పది సంవత్సరాలు ఉంటుంది, రిన్యువల్ ఉండదు.
पूछो बताऊँ तेरे को। राहुल गया अभी दस मिनट पहले पीछे। हाँ, अभी आया। पूछो बताऊँ तेरे ठीक है।
ఇక్కడ గవర్నమెంట్ ఏం చేసిందంటే లైఫ్ అయిపోయిన బండ్లకు డీజిల్ పెట్రోల్ బ్యాన్ చేసింది. కానీ మనోళ్ళు ఏమనుకుంటారంటే లైఫ్ ఉన్న బండ్లకు కూడా బంద్ చేసినట్టున్నారు కదా అని ఆఫీసర్లు కూడా అదే అడుగుతున్నారు, ఏం తెలియని వాళ్ళు అదే అడుగుతున్నారు, తెలిసిన వాళ్ళు అదే అడుగుతున్నారు. నేను పలానా ఆఫీసర్ బాబు నాకు బండి కావాలి, ఢిల్లీలో బంద్ చేసినట్టు కాదు. బంద్ చేస్తారా సార్? అట్లా లక్షల కార్లు ఉన్నాయి ఈడ, అట్లా బంద్ చేస్తే దంద నడుతుందా? న్యూస్ ఛానల్లో చెప్పిన విషయం అన్న పూర్తిగా వినూరి మీరు ఒకసారి. న్యూస్ వాడు ఏం చెప్పిండంటే ఏదైతే లైఫ్ అయిపోయిన వెహికల్ ఉందో పెట్రోల్ది కానీ డీజిల్ కానీ వాటికి పెట్రోల్ డీజిల్ బంద్ అని చెప్పిండు. రెండు వేల ఇరవై ఐదు వరకు ఏదైతే బండి జీవితకాలం ఉంటుందో దానికి రేపటి నుంచి డీజిల్ పోయారు అని ఫస్ట్ తారీఖు నుంచి అమలుకి వచ్చింది. కానీ మనోళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఇంటికాడ ఉన్నోళ్ళు అసలు మొత్తానికే డీజిల్ పెట్రోల్ బండ్లు బంద్ చేసినట్టున్నారు, కుప్పలు కుప్పలు కొనుక్కోపోవచ్చు అని అనుకుంటారు. ఇడికి రారు, ఇడికి వచ్చినాక సినిమా అర్థమవుతుంది మీకు. నేను నేను నిన్న మొన్న రాత్రి కూడా ఒక వీడియో చేసిన, ఇవాళ వశపడక ఇవరి దాకా ఫోన్లు మోగి మోగి ఫోనే స్విచ్ ఆఫ్ అయింది. ఇగో ఛార్జింగ్ పెట్టుకొని, ఇగో స్విచ్ ఆఫ్ అయితే ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ వీడియో తీస్తున్నా. గన్ని కాల్స్ వచ్చినాయి, ఇలా ఒక్క వీడియో కూడా తీయలే నేను. ఏదైనా బండి కాడికి పోయి తీసే అవకాశం కూడా రాలే. ఇవాళ ఒర్రుడే ఒర్రుడు.
మస్తు భయంకరమైన కాల్స్ వస్తున్నాయి. దయచేసి ఢిల్లీకి రాకుర్రి, పర్సన్ కాకుర్రి. లైఫ్ అయిపోయిన బండ్లకు ఎన్ఓసి రాదు. మీరు ఆ ఎన్ఓసి లేక మీరు అడి కొండపోయిన తర్వాత ఉట్టి ఇబ్బందుల పాలవుతారు. జీవితకాలం ఉన్న బండికి ఇక్కడ పెట్రోల్ డీజిల్ పోస్తారు, పేపర్లు కూడా వెళ్తాయి. లైఫ్ అయిపోయిన బండికి పెట్రోల్ డీజిల్ పోతలేరు, ఎన్ఓసి కూడా రాదు. ఇది క్లియర్. ఉట్టిగా మీ సమయం డబ్బు వృధా చేసుకోకరు. ఇక్కడ దాకా వచ్చి అన్న మేము ఫ్లైట్లో నలుగురం వచ్చినాం, మనిషికి రెండు వంకపోతాం, ప్రీమియం వెహికల్ ఏడిస్తుర్రు, ఎనభై ఎనభై లక్షల కార్ అనేది ఎనభై లక్షలు ఇప్పుడు ప్రజెంట్ దాని ధర. అప్పుడు ఆ సారు కొన్నప్పుడు దాని ధర ఇరవై లక్షలే. వీళ్ళు మనది ఏదైనా తోక పెడితే అగో పులి అన్నట్టు గట్ల అయిపోయింది ఇప్పుడు శాస్త్రం. భయంకరమైన కాల్స్ వస్తున్నాయి సార్, దయచేసి కాల్ చేయకుర్రి. అదంతా ఉట్టి దూరపు కొండ నులుపు లెక్క వార్త అది, అగో తోక ఇదో పులి అనే ముచ్చటనే తప్ప అందులో ఏం నిజం లేదు. డీజిల్ బండ్లు ఇంకా నడుస్తున్నాయి. కొత్త బండి కూడా డీజిల్ కొనుక్కోవచ్చు, కొత్తది పెట్రోల్ కొనుక్కోవచ్చు. బిఎస్ ఫోర్ వెహికల్స్ అన్నిటికీ అలో ఉంది. బిఎస్ ఫోర్ వెహికల్ లైఫ్ అయిపోయిన దానికి అలో ఉంది. బిఎస్ సిక్స్ అయితే ఇప్పటికీ దానికి ఇంకా మీకు పదిహేను సంవత్సరాల దాకా జీవితకాలం ఉంటుంది. అందులో పెట్రోల్ కానీ సిఎన్జి కానీ అయితే. కమర్షియల్ వెహికల్స్ మాత్రం ఇక్కడ ఇంకొక ఆరు నెలల టైం ఉంది. ఆరు నెలల లోపు పెట్రోల్ సిఎన్జి కమర్షియల్ అన్ని బంద్ అయితే ప్రైవేట్ బండ్లు అన్నీ నడుస్తాయి. ఉట్టిగా మీరు పరిశాన్ అయ్యి మమ్మల్ని పరిశాన్ చేయకూరి. నా లెక్క పాపం చాలామంది కార్లు అమ్ముకునేటోళ్ళు ఉన్నారు. ఈ మొత్తం మందికి ఇదే ఇప్పుడు ఈ రెండు రోజుల నుంచి ఇదే మాట్లాడుకున్నాడు అవుతుంది. ఒరిజినల్ కార్లు కొనేటోళ్ళతోటి కూడా మేము ఓపికగా మాట్లాడలేని పరిస్థితి ఉంది. అవన్నీ భయంకరంగా కాల్స్ వస్తున్నాయి. ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. నిజమైన వార్త అది, మీకు తెలిసి తెలియక అది ఎవడో ట్విట్టర్లో పెట్టిండని చెప్పి దాన్ని పట్టుకొని మన వాళ్ళందరూ పర్సన్ అవుతారు. ఆ ట్విట్టర్లో పెట్టిన బండి మీద ఫోటో అదేనా కాదా? ఇప్పుడు నేను కూడా ఏదైనా పోస్ట్ పెట్టచ్చు, ఈ బండి ఇరవై లక్షల కారు నేను యాభై వేలకు అమ్మినాను పెట్టచ్చు. అది నిజమెంత అబద్ధం ఎంత చూసుడు లేదు, ఏం లేదు. కల వార్త వచ్చిందంటే చదువుడే దాని గురించి. అది వాస్తవంగా సార్ నిజం వేరే ఉంటుంది. పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతనే ఢిల్లీ దాకా రారి. పుట్టిగా వచ్చిన పర్సన్ కాకుర్రి, ఫ్లైట్ బతికిచ్చుడు ఉంటుంది, హోటల్లోని బతికిచ్చుడు ఉంటుంది, మన సమయం వృధా అవుతుంది. ఇంతకు మించి వేరే ముచ్చటనే లేదు. నేను ఇప్పుడు వచ్చి దగ్గర దగ్గర ఇరవై ఐదు తారీఖు వచ్చిన, ఇలా మూడో తారీఖు. మేము కొనాలంటే ఎన్ని కొనొచ్చా సార్? దగ్గర దగ్గర యాభై కార్లు కొనొస్తాయి అట్లా వస్తాయి. ఆ రెండు లక్షల యాభై వేలకు వస్తాయి. నా లెక్క ఇక్కడ వందల మంది డీలర్లు తిరుగుతున్నారు సౌత్ వాళ్ళు. ఇక లోకల్లో డీలర్లు కుప్పలు కుప్పలు కోట్లు కోట్లు. ఈ దుకాణం ముసలైననైతే వంద కోట్లైనా పెడతాడు, అంత పెద్ద బలిసిన పార్టీ. వీళ్ళు ఇల్లే పెద్ద రాజభవనం లెక్క ఉంటుంది. ఆ అసొంటోడు ఉన్నాడు ఇక్కడ ఢిల్లీలో. మనం ఎంత అలా ముంగట, మీరు అంత అక్కడ తక్కువ కత్తు నేను ఆశపడి వచ్చి పర్సన్గా అక్కురి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.